చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందండి. చాలా దగ్గరికి వచ్చాను నేను. మరి ఇక్కడైతే కంచేస్తారు కాబట్టి అంతకు మించి మనం వెళ్ళలేము. చూడండి, బ్యూటీ అట్ it's best అండి. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. నేచర్ని ఎవరు కూడా అంత నీట్గా క్యాప్చర్ చేయలేరు, కానీ చాలా అద్భుతంగా ఉందండి. బా, వాటర్ ఫాల్స్ మధ్య Mallalli water falls.
So very good afternoon from Mallalli water falls అండి. మలాలి వాటర్ ఫాల్స్ అనేది కూర్గ్లో చాలా అద్భుతమైన వాటర్ ఫాల్స్. నేను హెబ్బీ ఫాల్స్కి వెళ్ళాను, అదేవిధంగా జరీ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాను. కానీ ఈ రూట్ అనేది అద్భుతంగా ఉంది. నేను ఆ రూట్ మ్యాప్ అంతా తీయలేను, కానీ సుమారు కూర్గు నుండి మనకి ఇది సుమారు 56 కిలోమీటర్ల దూరం అండి. దారిలో అయితే విపరీతమైన త్రాచుపాములు, నాగుపాములు అయితే సుమారు నేను ఒక 7-8 లెక్క పెట్టుంటాను. పెద్ద పెద్ద నల్ల త్రాచుపాములు చాలా కనిపించాయి. సో ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తాను, ఇది అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ మా ఫ్రెండ్ వెళ్ళాడు, నేను ఇప్పుడు వచ్చాను కాబట్టి మీకు ఆ అద్భుతాన్ని చూపిస్తాను. బయట కూర్గు ప్రాంతంలో మనకి వాటర్ ఫాల్స్కి వచ్చే ప్రాంతంలో అయితే ఎస్థెటిక్ వ్యూస్ అనేవి అద్భుతంగా ఉన్నాయి. సో ఈ ప్రాంగణం అంతా మీకు చూపిస్తాను. ఈ వాటర్ ఫాల్స్కి రూల్స్ అండి ఇవన్నీ. సో నీటిలోకి ఎవరు వెళ్ళకూడదు, ఆల్కహాల్ is banned. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉందండి నేచర్. చూడండి ఆ మేఘాల్లోన మనకు ఆ ప్రాంతం ఎంత అద్భుతంగా ఉందంటే అద్భుతం. కానీ మీరు ఎప్పుడైనా, నాకైతే మరి తప్పదు కాబట్టి నేను వచ్చేసాను, కానీ మీరు వచ్చేటప్పుడైతే మాత్రం చక్కగా ఒక రోజుకి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఇది అంత దగ్గర కాదు. సుమారు కూర్గు నుండి మనకి 56 కిలోమీటర్స్ అండి. 1.5 అవర్ జర్నీ పడుతుంది. కానీ మీరు అంటే ఎక్కడ ఆగకుండా వస్తే 1.5 అవర్ జర్నీ పడుతుంది. చూడండి, కరెక్ట్గా నేను మంచి టైంకి వచ్చాను. చక్కని వ్యూ, ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. చూడండి, వాటర్ ఫాల్స్ అనేది అక్కడ నుండి శబ్దం వస్తుంది కదా, అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. సో సుమారు మీరు ఒక 50 మెట్ల దాకా మీరు దిగాలి. దిగినప్పుడు మీకు ఆ వ్యూ అనేది, వాటర్ ఫాల్స్ మనం పైన ఉన్నాము, పైనుండి కిందకి వెళ్తాం. సో కిందకి వెళ్ళాక మనకు వాటర్ ఫాల్స్ అనేది చక్కని వ్యూ అనేది మనకు కనిపిస్తుందండి. కానీ పాములు అంటే విపరీతంగా ఉన్నాయి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆడేదో సరదాగా అన్నాడు అనుకున్నాను, కానీ త్రాచుపాములు, నల్ల త్రాచుపాములు, నాగుపాములు అనేది చాలా పాములు అయితే ఎదురయ్యాయండి. కాకపోతే నేను డౌన్లో పై కొండ పైకి ఎక్కుతున్నాను, కిందకి దిగుతున్నాను కాబట్టి మొబైల్ తీసే లోపల అవి వెళ్ళిపోయాయి. ఇదిగోండి అద్భుతం. ఇక్కడ కంచేసేసారు కానీ కొంచెం కిందకి వెళ్ళి మీకు చూపిస్తాను. సో మనకి రివర్ అనేది మనకి వాటర్ ఫాల్స్లో ప్రవహించే రివరు మనకి కుమారధార అనే రివర్లోకి వెళ్తుంది. సో ఈ విలేజ్ కూడా మనకి కుమారహల్లి విలేజ్ దగ్గర ఉన్నామండి మనం. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది అంటే నేచర్ అంత అద్భుతంగా కనిపిస్తుంది. అది మెట్లంతా కిందకి దిగుతూ నేను ఆ అద్భుతాన్ని మీకు చూపిస్తాను. మనకి ఇది ఎక్కడ ఉంటే ఇది వచ్చేటప్పుడు ఎక్కేదే ఉంటే బాగుండేది, కానీ స్టార్టింగ్ దిగిపోతున్నాం కానీ తర్వాత వచ్చేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదిగోండి అదే అద్భుతమైన మలాలి వాటర్ ఫాల్స్. చూడండి కూర్గు చిక్మగళూరు క్లైమేట్లో అదొక మరో ప్రపంచమే అండి. సో ఇవి 50 మెట్లు అన్నారు కానీ 50 మెట్లు లేవు. వాళ్ళైతే నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇది సుమారు దిగినప్పటికీ ఆల్మోస్ట్ 100 మెట్లు దిగిపోయాను ఆల్రెడీ, ఇంకా మనకి వస్తూనే ఉంది. ఇది దిగడం ఏమో కానీ ఎక్కేటప్పుడు మాత్రం చాలా టైం పడుతుంది. అందుకే నేను ఏమంటున్నానంటే, మరి నేనంటే ఒక్కరోజే 2, 3, 4, 5, 6 ప్రదేశాలకు వెళ్ళిపోతాను కాబట్టి నాకు తప్పదు. మీరైతే ప్లాన్ చేసుకునేటప్పుడు ఒకే రోజు ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే ఇది మళ్ళీ మీరు ఇక్కడ వరకు 60 కిలోమీటర్లు వచ్చి మళ్ళీ ఇది దిగి మళ్ళీ ఇదిగోండి 50, 60 ఈ మెట్లన్నీ ఎక్కి దిగి చాలా టైం పడుతుంది. ఇదిగోండి నేనైతే 200 దాకా ఎక్కాను, దిగాను. మళ్ళీ అది ఎక్కేటప్పుడు మనకు తెలుస్తుంది దాని బాధ ఏంటండి. ఇదిగోండి చాలా అమ్మాయిలు అలసిపోతున్నారు. ఇది ఒక పర్వతం ఎక్కినట్టే, కింద దిగిపోవడం ఎంత హాయిగా ఉంటుందో పైకి ఎక్కేటప్పుడు అంత కష్టంగా ఉంటుంది. కర్ణాటక మొత్తం కారు అడవి అండి, నేచర్కి తిరగలేదు.
ఉఫ్, దిగడమే కష్టం ఉంటే ఇంకెక్కడ ఇంకెలా ఉంటుంది ఏంటో. సుమారు 300 దిగానండి. ఇది ఏ 50 కాదు, సుమారు ఒక 400 మెట్ల దాకా ఉండొచ్చు. ఇదిగోండి వ్యూ అయితే ఇక్కడ నుండి కనిపిస్తుంది చూడండి. అదే మలాలి వాటర్ ఫాల్స్ దగ్గర వరకు వెళ్ళి మీకు చూపిస్తాను, మీకోసమే వెళ్ళాలి. చాలా అద్భుతంగా ఉంది.
మనకి ఈ 50 మెట్లు అన్నారు కానీ 50 మెట్లు లేవండి. సుమారు నేను 300 మెట్లు దిగాను. ఇంకా మనకి మెట్లు ఉన్నాయి. అంటే సుమారు ఒక అప్రాక్సిమేట్లీ 400 స్టెప్స్ అయితే అనుకోవచ్చు. చూడండి అద్భుతంగా ఉంది వాటర్ ఫాల్స్ అయితే.
సో మొత్తానికైతే కిందకు వచ్చేసాం. పైకి వెళ్ళడం కూడా ఒక పెద్ద టాస్కే. అదిగో కనిపిస్తున్నారు కదా జనం, అక్కడ వరకు మనకి అలౌ చేస్తారు. సో ఇలాంటి వాటర్ ఫాల్స్ రావడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే మనకి క్యాలరీస్ అనేవి ఆటోమేటిక్గా చక్కగా బర్న్ అవుతాయి. చాలా అద్భుతంగా ఉందండి.
చూడండి మొత్తం నేచర్ the beauty. చూడండి అద్భుతంగా ఉంది వాటర్ ఫాల్స్. చక్కగా ఇది చాలా మంది రారు ఇక్కడికి, ఎందుకంటే చాలా దూరం. మనకి కూర్గు నుండి సుమారు 60 కిలోమీటర్ల దూరం. చాలా మంది టూరిస్టులు కూడా తక్కువ, ఎందుకంటే ఇది ట్రెక్కింగ్ ఒక 300-400 స్టెప్స్ అనేది దిగి మళ్ళీ ఎక్కాలంటే చాలా ఇబ్బంది పడతారు కాబట్టి చాలా మంది రావట్లేదు. సో కానీ డెఫినెట్గా మీరు కూర్గులో ఏదైనా వాటర్ ఫాల్, అద్భుతమైన వాటర్ ఫాల్ ఉందంటే నెంబర్ 1 లిస్టులో నా ఫేవరెట్ లిస్ట్లో ఇది మల్లాలి వాటర్ ఫాల్స్ నా ఫేవరెట్ లిస్ట్లోకి అయితే ఎక్కిందండి. సో ఈసారి కూర్గు వచ్చేటప్పుడు ట్రెక్కింగే కాకుండా ఈ వాటర్ ఫాల్స్ అయితే వచ్చి వీక్షించండి. Stay tuned for other updates అండి. టేక్ కేర్ అండి. మీకు ఏదో చూపించాలని దిగిపోయాను కానీ సో మళ్ళీ ఇదంతా ఇదిగోండి, ఇదంతా స్టెప్ చేసుకుని ఎక్కాలి, చాలా కష్టం.
ఎక్కేటప్పుడు చాలా కష్టం అండి, పస్సంతో పోతుంది అందరూ. అందుకనే నేను చెప్తున్నాను ఒకదానికి రెండు ఏంటి, పొద్దుంతా తిరుగుతాను కాబట్టి పొద్దుంతా నడవాలి, మళ్ళీ భోజనం మళ్ళీ రాత్రికి చేస్తాను, ఇంకేం చేయను, పొద్దున్న చేయను, మధ్యాహ్నం చేయను. శక్తి అనేది ఎక్కడ నుండి వచ్చేస్తుంది. పానీయాలు మంచినీళ్ళు తాగుతాను అంతేనే.
ఒకటే చక్కగా ప్లాన్ చేసుకొని చక్కగా రండి. ఇదిగో మెట్లు వచ్చేటప్పుడు హాయిగా ఉంటుంది, కానీ ఎక్కేటప్పుడు మొత్తం ఎనర్జీ లెవెల్స్ అన్ని డౌన్ అయిపోతాయి. ఇంక నేను ఒక 150 మెట్లు దాకా ఎక్కాను. బా చూడండి, అందమైన చెట్లు అద్భుతంగా ఉన్నాయి.
సో ఇలా మీరు ఇలాంటి కొండ ప్రాంతాలకు వచ్చేటప్పుడు, నేను 45 కిలోమీటర్లు ఇంకా ఉంది నేను రూమ్కి వెళ్ళాలంటే. ఇది కొండ అంటే కొండ కాదు, మొత్తం అంతా అడవి అండి ఇది. చూడండి, ఇప్పుడు నేను ఆగలేను, ఉండలేను, ఎక్కడ షెల్టర్ లేదు, ఏం లేదు, అడవి మొత్తం. దారిలో మళ్ళీ నాకు రెండు పాములు కనిపించాయి. మీకు చూపిద్దాం అనుకుని నేను కెమెరా బయటకు తీశాను, కానీ ఏం పాములు కనిపించట్లేదు. రోడ్డు మీద వెళ్ళి పాకుతుంటాయి. ఎక్కడ ఆగుదాం అంటే కూడా ఎక్కడ ప్లేస్ లేదు. ఎక్కడ ఆగిపోమంటారు? ఇంక ఎక్కడుంటే ఇక్కడ తడిసిపోవడం తప్పించి మనకి ఆల్టర్నేటివ్ ఏం లేదు. కొండకు ఆ ప్రాంతం ఒక పక్కంతా ఎండ, ఇంకో పక్కంతా వర్షం. నేను కొండ పైన ఉన్నాను కాబట్టి ఇది పైనుండి కిందకి దిగి కింద నుండి మళ్ళీ పైకి ఎక్కాలి. సో అప్పుడప్పుడు కారు అని ఊరికి రాదు, కారు అని కొన్ని విషయాల్లో బెనిఫిట్ అని. నేను హెబ్బీ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ స్కూటీల మీద వెళ్ళిపోయాను. ఇప్పుడు కూడా స్కూటీ మీద వచ్చాను. పొరపాటుగానే మంచి బళ్ళు దొరుకుతున్నాయి నాకు. ఎక్కడ ఏ ట్రిప్కి వెళ్ళినా మంచి బళ్ళు దొరుకుతున్నాయి కాబట్టి సరిపోయింది. కానీ నార్మల్ ఇంకే బళ్ళు దొరుకుతుంది ఇరుక్కుపోతాం. రోడ్డు వర్షం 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 వర్షం. వ్యూ పాయింట్స్ అయితే, వ్యూ అయితే అద్భుతంగా ఉన్నాయండి. చాలా చాలా బాగుంది.